జై శ్రీరామ్. అందరూ కూడా అష్టాదశ శక్తిపీఠాలకి వెళ్ళాలి అనుకుంటారు. అందులో భాగంగా మేము అందరూ వెళ్ళలేనటువంటి ప్రదేశాలకు కూడా అష్టాదశ శక్తిపీఠాల్లో మేము వెళ్ళి అక్కడ కుంకుమార్చన, రుద్రాభిషేకం చేస్తున్నాం. అందులో భాగంగా మొట్టమొదటిదే ఈ చాముండి. అంటే మొట్టమొదటిది లంకాజాం శంకరి అయిన అనుకూలం బట్టి చుట్టుపక్కల ఉండేటువంటివన్నీ కూడా ముందు ముగించుకొని వెళ్దామని ఆలోచిస్తూ అందులో భాగంగానే మొట్టమొదటిది మైసూర్ చాముండేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ చాముండి ఆలయానికి మైసూర్లో ఉండే ఈ చాముండి మెట్ట ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మైసూర్కి. ఆ కొండ ఎక్కి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మనకి విజయవాడ నుంచి బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి మైసూర్ రావచ్చు. చక్కగా అనుకూలంగా ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అందులో భాగంగా ఇంకా గమనించినట్లయితే అమ్మవారి యొక్క ఇక్కడ నామధేయం చాముండేశ్వరి. ఇక్కడ మనకి పీఠాలలో అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది గండాలుగా పడింది అనుకున్నాం కదా, అందులో భాగంగా అమ్మవారి కేశములు అనగా జుట్టు భాగం ఈ యొక్క క్షేత్రంలో పడింది. లోపల కుంకుమార్చన చేసాం కానీ ఫోన్ ఎలా లేకపోవడం, వీడియో ఎలా లేకపోవడం వల్ల మీకు చూపించలేకపోతున్నాం. ఇదైతే పరిపూర్ణ దర్శనం అమ్మవారి శిఖరం. ఏమండి, ఈ విధంగా అందరు భక్తులు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదములు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.